కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయ కేతువు, తృతీయ చంద్రుడు, అర్ధాష్టమ రవిశుక్రులు, పంచమ బుధకుజుల యొక్క సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత శనేశ్వరుడు సంచారం. ఇక కర్కాటక రాశి వారికి జన్మరాశిలో బృహస్పతి అతిచారంలో వచ్చినటువంటి గురుబలం వల్ల ప్రతి పనిలో సమస్యలు తగ్గిపోతాయి. శ్రమ కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ చివరికి విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితులు చక్కబెట్టుకునే ప్రయత్నంలో ఒకంత ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఎందుకంటే ప్రణాళిక లేకుండా ముందుకెళ్ళిన తర్వాత ఫైనాన్షియల్గా అనుకున్న దానికన్నా ఖర్చులు పెరగటం, రుణాలు చేయవలసి రావటం, అనవసర ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ కేతు సంచారం వల్ల మధ్యవర్తులు, స్నేహితుల విషయాల్లో ఇచ్చే హామీల వల్ల నష్టాలు గురి కాకుండా జాగ్రత్త పాటించండి. ఇక అష్టమరాహు ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో, అపవాద అవమానాల విషయాల్లో అనవసరమైనటువంటి మాట పట్టింపులు పెరగకుండా శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. పంచమ బుధకుజుల సంచారం, భాగ్యస్థిత శనైశ్వరుడి సంచారం వల్ల ఇన్వెస్ట్మెంట్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారు, పెద్ద మొత్తాల వ్యవహారం చేసేవారు, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ వారంలో కర్కాటక రాశి వారికి చెప్పదగ్గ సూచన. వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు కర్కాటక రాశి వారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, పాజిటివ్ మైండ్ సెట్తో ప్రతి వ్యవహారంలో సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కాబట్టి ఈ వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయం పొందుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా కర్కాటక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక అష్టమరాహు ప్రభావం వల్ల వస్తు వాహన క్రయ విక్రయాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక విద్యార్థుల విషయంలో ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగాల వారికి సానుకూలమైన వారంగానే చెప్పుకోవచ్చు. ద్వితీయ కేతు ప్రభావం వల్ల కర్కాటక రాశి వారి కుటుంబ విషయాల్లో, అన్యోన్య దాంపత్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. దైవిక బలాన్ని పెంచుకోండి. గ్రహస్థితికి శాంతి పరిహారం చేసుకోండి. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఈ వారంలో కర్కాటక రాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశివారు ఈ వారంలో ఆత్మస్థైర్యంతో ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు పొందడం కోసం ఆదిత్య హృదయాన్ని ప్రతి ఆదివారం కూడా చదువుకోండి. దీంతోపాటు ప్రతిరోజు కర్కాటక రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆరోగ్యపరంగా, మానసికంగా, వృత్తిపరంగా కూడా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో విజయం సాధించుకుంటారు. దైవిక బలంతో గ్రహశాంతిని, గ్రహస్థితిని అధిగమించి చక్కటి విజయాలు సాధించుకోవటం కోసం ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు.